సో లీవ్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, మన అరచేతి అంత ఉన్నాయి ఆకులు ఒకటి. నమస్తే అండి, నా పేరు Shehanaz. Welcome back to our green heaven. ఈరోజు మనం మిద్దె తోట మీద కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయి, కొన్ని సీడ్స్ వేసినవి ఉన్నాయి, కొన్ని సీడ్స్ వేయని వాటంతటా అవే వచ్చిన మొక్కల హార్వెస్ట్ కూడా ఉంది. అవేంటో మనం హార్వెస్ట్ చేస్తూ చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, అయితే హార్వెస్ట్ చేసిద్దామా. ముందుగా అయితే మనం బ్రింజల్స్తో స్టార్ట్ చేద్దాము. పోషకాలు తక్కువగా ఉంటే ఇలా ముదురు వంకాయ రంగులో వస్తాయి. అదే పోషకాలు బాగా ఎక్కువగా ఉంటే మనకి ఇలా నిండు వంకాయ రంగులో ఉంటాయి, లేతగా ఉంటాయి ఈ కాయలు. ఇవి పెద్ద సైజు వస్తాయి కాయలు, బట్ ఇంకా ఇక్కడ పోషకాలు లేవు ఒకటి, ప్లస్ మనకి ఇలా మిలీ బగ్స్ అటాక్ ఎక్కువగా ఉంది. పోషకాలు లేకపోవడం ఒకటి, ఇలా మిలీ బగ్స్ అటాక్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఈ కాయలు మనకి హెల్తీగా రావట్లేదు. సో ఇవైతే హార్వెస్ట్ చేసేసి వీటికి మనం నీమ్ ఆయిల్ స్ప్రే కనుక చేసినట్టయితే తగ్గిపోతాయి. ఈ బార్కు అంతా వంగ తోట, వంకాయ మొక్కలే పెట్టాను అనమాట. ఈ బార్కు అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ ఈ లైన్లో. రౌండ్ బ్రింజల్ ఉంది, పర్పుల్ బ్రింజల్ ఉంది, వైట్ బ్రింజల్ ఉంది. ఇదిగోండి వైట్ బ్రింజల్, వైట్ లాంగ్, అలాగే గ్రీన్ లాంగ్ కూడా ఉందన్నమాట. గ్రీన్ లాంగ్ ఒకే ఒక కాయ ఉంటే అది నేను సీడ్కి వదిలేస్తాను. అక్కడ ఎల్లో కలర్లో చూస్తున్నారా, ఇది వచ్చేసి గ్రీన్ లాంగ్ బ్రింజల్, సీడ్ కోసం వదిలేస్తాను. విత్తనాలు వేయకుండా వచ్చిన కాయలు అన్నాను కదా, ఇదిగోండి ఇవి బెండ సీడ్స్. ఈ విత్తనాలు వేయలేదు, ఇంతకుముందు ఉన్నవే పడి మొలిచాయి. ఈరోజు అయితే ఫస్ట్ బెండ హార్వెస్ట్ చేసాము. ఇంకా అలాగే ఇవి చెట్టు చిక్కుడు, ఇవి కూడా అక్కడక్కడ కొన్ని మొక్కలు పడ్డాయి. వీటి హార్వెస్ట్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, పూత అయితే స్టార్ట్ అవుతుంది. త్వరలో పూత వచ్చింది, తర్వాత మనకి హార్వెస్ట్ కూడా స్టార్ట్ అయింది. చెట్టు చిక్కుడు 365 డేస్ కాసే చెట్టు చిక్కుడు అనమాట ఇది. ఇది వచ్చేసి ముసుగు వంగ, పూత కాయ అయితే స్టార్ట్ అయింది, బట్ ఇంకా మనకి హార్వెస్ట్కి అయితే రెడీ కాలేదు. ఇలా మొత్తం తొడంతో కవర్ అయిపోయింది అనమాట. అయ్యో, ఇలా మొత్తం తొడంతో కవర్ అయిపోయింది వంకాయ. వంకాయ లోపల ఉండిద్ది ఇలా. ఇది ముసుగు వంగ. ఇలా వంగ బా ముళ్ళు ఎక్కువ ఉంటాయి దీనికి తొడంకి. సూర్యనామచర్య అండి, మొన్న రీసెంట్గా ఫ్లవర్ ఇచ్చుకున్నాయి. ఇవి కాయలుగా మారుతాయి. సో ఈ కాయలుగా మారినప్పుడు చూపిస్తాను. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో అవి కూడా నేను చూపిస్తాను మీకు. ఇవ్వండి, ఇవన్నీ కాయలే.
ఇక్కడ ఇక్కడ ఒకేసారి చాలా కాయలు వస్తున్నాయి మనకి. పచ్చిమిర్చి తోట నిన్నే మొత్తం హార్వెస్ట్ చేసేసాను, చట్నీ కోసం అప్పటికప్పుడు కావాలని చెప్పేసి. మిద్దె తోట ఉండడం వల్ల ఇదే ప్రయోజనం. ఏదైనా ఇంట్లో వస్తువు లేదనుకుంటే వెంటనే రావచ్చు, కోసుకొని వెళ్ళిపోవచ్చు. పాలకూర చూసారా, ఈరోజైతే కట్ చేయను. ఈరోజు ఎప్పుడు
పాలకూర ఎంత పెద్దగా ఉంది లీవ్స్.
పాలకూర బలం బాగా ఎక్కువైంది. సో లీవ్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, మన అరచేతి అంత ఉన్నాయి ఆకులు ఒకటి. ఈ పాలకూర పప్పు చేసుకునేటప్పుడు హార్వెస్ట్ చేసుకుంటాను. ఇంకా ఇది చెట్టు చిక్కుడు చెప్పాను కదా, ఒక సీడ్ నుంచి మనం పక్కింట్లో నుంచి నేను ఒక్క సీడ్ తెచ్చుకున్నాను. ఆ ఒక్క సీడ్ నుంచి మొక్క, అందులోంచి 2-3 కాయలు ఎండిపోయిన తర్వాత అప్పటికప్పుడు తీసి ఇదిగోండి ఇక్కడ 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 అన్నీ అక్కడక్కడ విత్తనాలు పెట్టాను. సో అన్నీ బాగా మొలిచాయి. ఇది కొంచెం ముందుగా నాటిన మొక్క, సో అందుకని ఇది ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మనకి 365 డేస్ వస్తూనే ఉంటాయి చిక్కుళ్ళు. చెట్టు బెండ పాట్లు ఉంది కనుక హైట్ తక్కువ ఉంది. అదే మనం ల్యాండ్లో పెట్టినట్టయితే చాలా పెద్ద మొక్క, మనిషి కన్నా బాగా హైట్ పెరిగిద్ది, బాగా గుబురుగా చెట్టులాగా పెరిగిద్ది, కాయలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. సో నేను సీడ్స్ కోసం వదిలేసాను అవి. యాక్చువల్లీ ఈ వంకాయలన్నీ ఇప్పటికప్పుడు ఎందుకు హార్వెస్ట్ చేయాల్సి వస్తుందంటే, చూసారు కదా కోతి ఆల్రెడీ వచ్చింది, మన టెర్రస్ అంతా తిరిగింది. ఇంకా మేము కేకలు వేసేసరికి పాపం భయంతో అది కూడా వెళ్ళి పక్క డాబా మీద అక్కడ కూర్చుంది.
కేకలు కాదు, బాంబులు కూడా
కేకలే కాదు బాంబులు కూడా పేల్చాల్సి వచ్చింది. ఎందుకంటే అంత కష్టపడి పెంచిన కూరగాయలన్నీ అవి తినేసి వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంటుంది. సో ఒక బాంబు పేల్చిన తర్వాత ఇంకా భయంతో అది అటు వెళ్ళి కూర్చుంది. అందుకని ఇంకా వెంట వెంటనే ఎర్లీ మార్నింగ్ హార్వెస్ట్ చేయాల్సి వచ్చింది అనమాట. గజనిమ్మ మొక్కలో పడింది అనమాట. ఇది కూడా టమాటా మొక్క విత్తనం. సో ఇవి కూడా గజనిమ్మ కూడా హార్వెస్ట్ అయితే చేసేసాము వీడియో తీయకుండానే. ఇది మిరాకల్ ఫ్రూట్ అండి. ఇప్పుడే దీనికి చక్కగా మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. ఈ చిన్న చిన్న మొగ్గలే. ఈ కాకరకాయ కూడా అండి, నేను విత్తనాలు అయితే ఏం వేయలేదు, వాటంతట అవే పడి వచ్చిన కాకర. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే అవుతాయి, బట్ ఇంకా
ఆత్రం ఆగట్లేదు.
<laughs> వెయిట్ చేయలేము. వెయిట్ చేసామంటే ఇంకా కోతులు పాలైపోవడమే.
కోతులు కాకర ఎక్కడ
కోతులు కాకరకాయలు తినవు, కానీ తుంచి పక్కన పడేస్తాయి అవి. ఇంకా మన మిద్దె తోటమైన ఈరోజు ఫ్లవర్స్ అంటే ఈరోజు మీకు వీడియోలో తీస్తున్నప్పుడు చూపిస్తున్నవి. డైలీ అయితే ఉంటూనే ఉంటాయి ఇలా ఫ్లవర్స్ చక్కగా. ఇవి చిలక మొక్క పూలు స్టార్ట్ అవుతున్నాయి. ఒక కలర్ అయితే ఆల్రెడీ విచ్చుకోవడం స్టార్ట్ అయింది, ఆరెంజ్ కలర్, ఎల్లో కనకాంబరం. ఇక్కడ కూడా కాకర తీగ వేయలేదు, దాని అంతటా అదే వచ్చేసింది. ఇంకా పూత అయితే స్టార్ట్ అవ్వలేదు, బట్ నేతి బీర అయితే ఉంది, అది కిందకు ఉంది. అది ఇప్పుడు <laughs> ఎలా హార్వెస్ట్ చేయాలో చూద్దాం.
ఇంకా అలాగే మందార పూలు చూడండి ఎన్ని విచ్చుకున్నాయో. ఇంకా జల్లెడ మందారం, ఇవి కూడా జల్లెడ మందారం. నా వద్ద అయితే నేను స్టెమ్ ద్వారా పెట్టింది ఇది. ఇది కూడా స్టెమ్ ద్వారా పెట్టింది. ఇది వచ్చేసి పింక్ ముద్ద మందారం, ఇంకా విచ్చుకోలేదు, ఇంకొంచెం ఎండ వచ్చిన తర్వాత బాగా విచ్చుకునిద్ది. ఇది కుంకుమ మందారం. ఎందుకండి నేతి బీర. నేను ఓన్లీ ఫ్లవర్స్ కోసం ఉంచేస్తుంటే ఎప్పుడు ఏదో ఒక వెజిటేబుల్ మొక్కలు అయితే ఇందులో వస్తూనే ఉంటాయి. ఇంకా తప్పకుండా నేను ఉంచాల్సి వస్తుంది తీయకుండా. ఇంకా ఇవి నేతి బీరలు అయితే రెండు ఉన్నాయి. ఈ రెండు హార్వెస్ట్ చేసి ఇదండి ఈరోజు మన హార్వెస్ట్ మిద్దె తోట. 2 నేతి బీరలు, 4 కాకరకాయలు, 4 టమాటాలు అండ్ బ్రింజల్స్లో అయితే round purple brinjal, long purple brinjal, పెన్నడ brinjal, white brinjal and green round brinjal అన్నీ. ఇంకా కొన్ని చిక్కుడుకాయలు ఇవైతే హార్వెస్ట్ చేశాను. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.